ఇటీవల విడుదలైన ఇంటర్ ద్వితీయ సంవత్సర ఫలితాల్లో స్థానిక ప్రభుత్వ కళాశాలలో చదివిన చందుర్తి గ్రామానికి చెందిన మహమ్మద్ ఆసిఫ్ వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల యాభై ఐదు మార్కులు సాధించి కళాశాల టాపర్ గా నిలిచినందుకు స్థానిక యువకులు శాలువతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. చదువు పట్ల ప్రోత్సహించిన యువకుడి తల్లిదండ్రులు కూడా అభినందించారు. చిన్నప్పటి నుండి ప్రభుత్వ పాఠశాలలో చదివిన ఆసిఫ్ ఇలా ఎక్కువ మార్కులు సాధించడం పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పోంచటి రాకేష్, మార్తరాజు, గుగ్గిళ్ల సాగర్, వెంగళ వెంకటేష్, తిప్పని సతీష్, మర్రి శ్రీనివాస్, ఎండి బాబు తదితరులు పాల్గొన్నారు.
పెట్టదు తినిపించరు మీరు కూడా.
కంగ్రాచులేషన్స్ కంగ్రాచులేషన్స్.
కంగ్రాట్స్.
చందుర్తి గ్రామానికి చెందిన మహమ్మద్ ఆసిఫ్ మొన్న వెలువడిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో వెయ్యికి గాను తొమ్మిది వందల యాభై ఐదు మార్కులు సాధించి కళాశాల టాపర్గా నిలవడం జరిగింది. అందుకు గాను ఇవాళ తనకు చిన్న సన్మానం చేసి ప్రోత్సహించడం జరుగుతుంది. చిన్నప్పటి నుంచి ప్రభుత్వ పాఠశాల చదువుకుంటూ, ప్రభుత్వ కాలేజీలో చదువుకుంటూ ఇన్ ఇంత మంచి మార్కులు సాధించడం మా మిత్రులందరికీ చాలా సంతోషంగా ఉంది. మున్ముందు కూడా ఇంకా మంచి మార్కులు సాధించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరుకుంటున్నాం. చిన్నప్పటి నుంచి కూడా తన తల్లిదండ్రులు ఎంతో కష్టపడి తనని ఎంతో వెన్నుతట్టి ఎంతో ప్రోత్సహించడం జరుగుతుంది. చిన్నప్పటి నుండి కూడా తనను వెన్నుతట్టి ప్రోత్సహించి ఇంతటి మార్కులు సాధించడానికి కారకులైన వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
చందుర్తి గ్రామానికి చెందిన మహమ్మద్ ఆసిఫ్ మొన్నటి ఇంటర్ సెకండ్ ఇయర్ రిజల్ట్లో మరి వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల యాభై ఐదు మార్కులతో మరి టాప్లో రావడం అనేది మా మిత్రుడు అందరికి కూడా సంతోషం కలిగించి మరి ఆ వ్యక్తిని ఒకసారి ప్రోత్సహించుదామని చెప్పేసి స్థానికంగా ఉన్న వాళ్ళందరం కూడా వచ్చి ఒకసారి వాళ్ళ కుటుంబాన్ని దాంతోపాటు అత- అతన్ని కూడా కలవడం జరిగింది. మరి చిన్నప్పటి నుంచి ప్రభుత్వ పాఠశాలలో చదివి ఇంటర్లో కూడా ప్రభుత్వ కళాశాలలో చేరి మరి ఇటువంటి మంచి మార్కులు సాధించినందుకు గాను ఆసిఫ్ను అందరం కూడా మేము ఆ, గొప్పగా సన్మానిస్తున్నాం. మరి అదేవిధంగా తను ఎంసెట్ కూడా తను ప్రిపేర్ అవుతున్నాడు. మంచి ర్యాంకుతో మంచి కళాశాలలో సీట్ పొందాలని, ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మా అందరి తరఫున మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.